ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ముందుగా మొదటిసారి మా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివాయని కామెంట్ చేయండి. శనివారం ఒక్కరోజు ఇంట్లో ఇలా పూజ చేసి చూడండి, అదృష్టం మీ వెంటే ఉండి అప్పులు తీరిపోయి సంపద అయితే పెరుగుతుంది. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఆ శ్రీనివాసుని కృప వల్ల మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలంటే ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు శనివారం ఉదయాన్నే నిద్రలేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని ఒక మూడుసార్లు మనసులో స్మరించుకోవాలి. తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఆ తర్వాత శుచిగా తలస్నానం చేసి పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్న తులసి ఆకులన్నా చాలా ఇష్టం. శనివారం చేసే పూజలలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకి ప్రతిఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖి దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చేయాలి. తరువాత బియ్యపిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలాగా తయారు చేయండి. ఈ ప్రమిదలో ఏడు వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే మీ ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనెను మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్య నుండి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడటానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరటంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి ధూపం తప్పకుండా వెయ్యాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ధనపరంగా పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతో సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దాంట్లో రెండు తులసి ఆకులు వేసి దేవుని ముందు పెట్టాలి. శనివారం సాయంత్రం పూట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. ఇలా ఏడు శనివారాలు కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మన ధ్యాసంతా ఆ దేవునిపై ఉండాలి. దేవుని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేయాలి. శనివారం నాడు పూజ చేసేటప్పుడు ఆరెంజ్ లేదా నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే శనివారం రోజు ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. ఆ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకి వేయండి. ఇలా చేస్తే మీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. అలాగే ఒక పసుపు వస్త్రంలో ముద్ద కర్పూరాన్ని వేసి మూటకట్టి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పుని తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లంలా కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే మీకు ardikaibbandulu అనేవి ఉండవు. ఏలినాటి శని దోషం పోవాలంటే శనివారం రోజు అప్పుడే వండిన కొంచెం అన్నంలో రెండు లేదా మూడు చుక్కల నువ్వుల నూనె వేసి దానిని కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడు కటాక్షం లభిస్తుంది. ఆర్థికంగా మీకు ఎటువంటి కష్టాలు అనేవి రావు. వాస్తు శాస్త్ర ప్రకారం రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారి ఉప్పుని చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకి పాలు పోసి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయటం ద్వారా శ్రీ మహావిష్ణువు సంతోషించి మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు.
ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. హనుమంతుడు శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి. ఈరోజు పూజలో శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం తప్పనిసరిగా చదువుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకు ఉన్న పువ్వులను కోసి పూజ చేయటం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యఫలం వారికి చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్ల నుంచి కోయకూడదు. అలా పూలను కోయవలసి వస్తే ఆ ఇంటి యజమానిని అడిగి మరీ కోసుకోవాలి. లేదా ఏదో కొంతైనా డబ్బు ఇచ్చి ఆ పూలను తీసుకొని అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యం లభిస్తుంది. శనివారం రోజున ఏం చేస్తే మీ అప్పులు తీరుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా పూజలు శనివారం శనిదేవునికి ప్రార్థిస్తారు. ఈ శనివారం రోజున ఆయనను పూజించడం వల్ల ఏవైనా దోషాలు ఉన్నా పోతాయని నమ్ముతారు. అదే శనిదేవుని ఆవ నూనెతో పూజిస్తే మీ జీవితమే మారిపోతుందని పండితులు చెబుతున్నారు. అయితే ఆవ నూనెను ఎలా వాడితే మీరు అప్పుల బాధ నుంచి భయపడతారో బయటపడతారో తెలుసుకోవడం ముఖ్యం. సాధారణంగా శనిదేవుని అందరూ నువ్వుల నూనెతో మాత్రమే పూజిస్తారు. మరి నువ్వుల నూనె బదులు ఆవ నూనెను ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఒక గిన్నెలో ఆవ నూనె తీసుకొని ఇంట్లోనే ఆ నూనెలో మీ నీడను చూడాలి. తర్వాత ఆ నూనెను శని ఆలయంలో ఇవ్వాలి. అంతేకాకుండా ఆవ నూనెలో నల్ల నువ్వులు కలిపి శనిదేవునికి సమర్పించాలి. మీరు కనుక చాలా అప్పులతో బాధపడుతూ వాటిని తీర్చలేక ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ ఆవ నూనె రెమెడీని ప్రతి శనివారం చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు చాలా తొందరగా అప్పుల ఊబి నుండి బయటపడతారు. కేవలం అప్పులు మాత్రమే కాదు, మీరు ఏదైనా పెద్ద అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా కూడా శనివారం పూట ఈ ఆవ నూనె రెమెడీని చేయటం వల్ల మీరు ఆ సమస్య బాధ నుండి బయటపడతారు. మాకు అప్పులు లేవు, ఆరోగ్య సమస్యలు లేవు, కానీ ఇంట్లో సంపాదన పెరగక సంపాదించినది ఖర్చులకు సరిపోక ఇబ్బంది పడుతున్నాం అనేవాళ్ళు కూడా శనివారం ఆవ నూనెతో తమ నీడను చూసి తరువాత ఆ నూనెను గుడిలో సమర్పించాలి. ఆవ నూనె, నల్ల నువ్వులు ఆ శనిదేవునికి సమర్పించాలి. ఇవేమీ చేయలేకపోయినా శనిదేవుడు ఉన్న ఆలయంలో ప్రతి శనివారం ఆవ నూనెతో దీపం వెలిగించినా మీకు ఉన్న ఆర్థిక ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీకు ఎలాంటి శని దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి.
ఇంట్లో సుఖ సంతోషాలు కూడా వెల్లివిరుస్తాయి. కనీసం ఏడు లేదంటే తొమ్మిది శనివారాలు మేము చెప్పినట్లుగా ఈ రెమెడీని చేసినట్లయితే మీ కుటుంబంలో మార్పును మీరే స్వయంగా మీ కళ్ళారా చూస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and sub subscribe. Thank you thank you for watching.